మీకు మీలా కాదు కోట్ల కుటుంబం అంటే. మీ లెక్క 10 పైసల పనిచేసి 90 పైసల ప్రచారం చేసుకునే కుటుంబాలు కాదు. వాళ్ళు అభివృద్ధి కాముకులు. అభివృద్ధికి ఎవరైనా పేటెంట్ ఉన్నారంటే అది ఈ నియోజకవర్గంలో కోట్ల కుటుంబం, కేఈ కుటుంబం అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి మీరు అభివృద్ధి పేరు మీద విధ్వంసాన్ని చేసినారు, అభివృద్ధి పేరు మీద ఈ నియోజకవర్గంలో అవినీతిని చేసినారు. ఇప్పుడు ఏదో కొన్ని బిల్డింగులు కట్టి దానిని అభివృద్ధిగా మీరు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అభివృద్ధి పేరు మీద గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ ధ్వంసం చేసి అక్కడ నాయకుల పేర్లు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి పేరు కానీ, కేఈ మారన్న గారి పేర్లు కానీ వాటి శిలాఫలకాలన్నీ ధ్వంసం చేసి మీ పేర్లు పెట్టుకొని, మీ బుగ్గన, మీ తాత బుగ్గన శేషారెడ్డి పేర్లు పెట్టుకొని ఇదే అభివృద్ధి అని చెప్పేసి నువ్వు డోన్ ప్రజలను వంచిస్తున్నావు, మోసం చేస్తున్నావు. నీకు తప్పనిసరిగా బుద్ధి చెప్తారు ప్రజలు, డోన్ నియోజకవర్గ ప్రజలు చైతన్యవంతమైన ప్రజలని ఈ సందర్భంగా మంత్రి గారిని హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే సుజాతమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి డోన్ నియోజకవర్గానికి గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి 73 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్టును, మంచినీటి ప్రాజెక్టును తెచ్చి డోన్ ప్రజలకు, డోన్ పట్టణ ప్రజలకు తాగునీటి వసతిని కల్పించిన ఘనత సుజాతమ్మ గారిది. అంతేకాదు, డోను పట్టణంలో ఫ్లైఓవర్ నిర్మాణం, ఈరోజు దాని కింద డోన్లో వందల కుటుంబాలు జీవనోపాధి పొందుతున్నారు. ఫుట్పాత్ మీద వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, టీ బంకులు పెట్టుకున్న వాళ్ళు, ఇన్ని రకాలుగా జీవనోపాధి పొందుతున్నారు. అది అభివృద్ధి అంటే. నువ్వు అభివృద్ధి చేసినావు, మరి ఎట్లా నీ అభివృద్ధి అంటే పేదవాళ్ళ కడుపు కొట్టినావు నీ అభివృద్ధిలో. పేదవాళ్ళు ఫుట్పాత్ మీద వ్యాపారాలు చేసుకునే వాళ్ళ బంకులన్నీ తొలగించి రోడ్లు నేనే వేస్తున్నానని చెప్పేసి నువ్వు పేదవాళ్ళకి అన్యాయం చేసినావు రాజారెడ్డి గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నువ్వు ఓటమి భయంతో ఏదో నేనే అభివృద్ధి చేస్తున్నాను, వీళ్ళందరూ అభివృద్ధి నిరోధకులు, కోట్ల వాళ్ళు కానీ, కేఈ వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ అని చెప్తే డోన్ ప్రజలు ఎవరు నమ్మేందుకు సిద్ధంగా లేరని తప్పనిసరిగా రేపు రాబోయే ఎన్నికల్లో నిన్ను ఓడిస్తారు డోన్ నియోజకవర్గ ప్రజలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఎందుకంటే ఒక మంచి అవకాశాన్ని డోన్ నియోజకవర్గ ప్రజలకు ఒక చక్కటి అవకాశాన్ని సూర్యప్రకాష్ రెడ్డి గారిని ఇక్కడ నిలపడం అనేది నిజంగా డోన్ ప్రజల అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఒక సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో కేంద్ర మంత్రిగా చేసినాడు, ఎంపీగా చేసినాడు, 3 పర్యాలు ఎంపీగా చేసినాడు, మరి అనేక రకాల పదవులు చేసినా ఏ రోజు కూడా వారు అవినీతికి ఆమర దూరంలో నిజాయితీగా బతికిన వాళ్ళు కోట్ల కుటుంబం, కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, డోన్ నియోజకవర్గ ప్రజలతో వాళ్లకు పెనవేసుకుపోయిన బంధాలు అనేక సంవత్సరాలుగా కొనసాగినాయి. ఇక్కడ ప్రజలకు అనేక సేవలు చేసినారు, అనేక మందికి ఉద్యోగాలు ఇప్పించినారు, అనేక మందికి ఆపదలు ఉన్న వాళ్లకు సహాయాలు చేసినారు. అట్లాంటి జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ నిలబడడం అనేది డోన్ నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తూ తెలియజేస్తూ, మరి తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో ఈ మంత్రికి తగిన శాస్తి జరుగుతుంది, ఓడిస్తారనే సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మేము మీ ప్రెస్ మీట్ ద్వారా మేము మనవి చేసేదేమంటే, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మన పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో రాక్షస ప్రభుత్వాన్ని తుదముట్టించి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఒక సంకల్పంతో, ఒక లక్ష్యంతో ఇక్కడ జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని అభ్యర్థిగా నియమించినాడు. ఒక మంచి అభ్యర్థిని నియమించినాడు, ఓడించే అభ్యర్థిని నియమించినాడు, ప్రజా నాయకుని నియమించినాడు. అట్లాంటి ఆయనని గెలిపించుకునేదానికి అందరం శక్తి వంచన లేకుండా నిజాయితీగా పనిచేద్దాం. ఎవరి మాటలు వినాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీకి 2 సంవత్సరాలు నేనే నడిపించినాను, నేనే ఈ పార్టీని మోసినానని చెప్పే నయవంచకుల అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలను ఎవరు కూడా వినాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కోట్ల కుటుంబం కానీ, కేఈ కుటుంబం కానీ కార్యకర్తలను మీసాలు మెలేపిస్తారు తప్ప వాళ్ళు మీసాలు మెలేయరు. వాళ్లకు నీకున్న తేడాది. ప్రజలను తొడగొట్టిస్తారు తప్ప వాళ్ళు తొడగొట్టరు. వాళ్లకు నీకున్న తేడాది. నువ్వు ఈరోజు 2 సంవత్సరాలకే మీసాలు మెలేసే పరిస్థితి డోన్ నియోజకవర్గంలో ఎప్పుడు అట్లాంటి సంస్కృతి లేదు. కేఈ కృష్ణమూర్తి గారు ఎంతో హుందాతనంగా రాజకీయాలు చేసినాడు. విజయభాస్కర్ రెడ్డి గారు ఎంతో గౌరవంగా రాజకీయాలు చేసినాడు. కోట్ల సుజాతమ్మ గారు, కేఈ ప్రభాకర్ గారు, మరి ఈ వాళ్ళని చూసి నేర్చుకోవాల్సింది పోయి ఈరోజు నువ్వు నడి వీధుల్లో, నడి బజార్లో తొడలు కొట్టి మీసాలు మెలేస్తే నీవు కూడా మరి చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. నువ్వు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి వచ్చి కార్యకర్తలతో చేయి చేయి కలిపి పనిచేస్తే నువ్వు మిగిలిపోతావు, మంచివాడిగా మిగిలిపోతావని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మా నాయకులు, మా కార్యకర్తలు కొంతమంది ఇంకా ఏదో ఆయన మళ్ళీ మన రూట్లోకి వస్తాడేమో అనే ఆశతో నిన్న పోయినారు. వారందరికీ మేము మనవి చేస్తున్నది ఏమంటే, మనలందరినీ కన్ఫ్యూజ్ చేసేదానికి, మనలందరినీ ఇంకా కన్ఫ్యూజ్ చేసి ఆయన పబ్బం గడుపుకునేదానికి ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎవ్వరు కూడా ఆ ప్రయత్నాలకు అవకాశం ఇవ్వద్దండి. అందరం వచ్చిన అవకాశాన్ని, ఇంత మంచి అవకాశాన్ని కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారింట నడుచుదాము, గెలిపించుకుందాం, చరిత్ర నిలబెడదాం. ఈ అభివృద్ధి నిరోధకుణ్ణి, మాయమాటలు చెప్పే, కట్టుకథలు చెప్పే ఈ మంత్రిని ఓడిస్తాం, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందామని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలకు మేము ఈ సందర్భంగా మీ ద్వారా మనవి చేస్తున్నాం.